మన తెలుగోలి పండగ రానే వచ్చింది. ఈ పండగకి మేము మా అత్తగారి ఇంటికి వచ్చాము. ముందుగా మీకైతే హ్యాపీ ఉగాది. సో ఈ పండగకి నేను పొద్దున్నే లేచి ముగ్గేద్దామని ఎంతగానో ముందుగా లేచాను. బట్ కుదరలేదు. నాకన్నా ముందుగా మా అత్త లేచి ముగ్గు వేసేస్తున్నారు. నేను నిద్ర ఎప్పుడు లేస్తానని మా బాబు వెయిట్ చేస్తూ ఉంటాడు. నేను నిద్ర లేవడం ఆలస్యం, వాడు వెంటనే లేచేస్తాడు. మా అత్తకి అంతగా ముగ్గు రాదు, అయినా ఏదో చిన్నగా ట్రై చేసి ఒక ముగ్గు అయితే వేసింది. అప్పటి నుంచి ఈ చిన్న కోడి పిల్ల ముగ్గు చుట్టూ గిరగిరగా తిరుగుతూనే ఉంది. పాపం దానికి అమ్మ లేదంట, అందుకని ఇంటి దగ్గరే ఉంటుంది, బయట ఎక్కడికి పోదు. మా అత్త వాళ్ళ ఇంట్లో చాలా నాటుకోళ్ళు ఉంటాయి, మా కోసమే పెంచుతున్నారు. మేము వచ్చినప్పుడల్లా ఒక్కొక్క కోడిని కోసేస్తారు. ఈ కోళ్ళని ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంటాయి. ఒకటేమో వైట్ ఉంటుంది, ఒకటేమో రెడ్, ఇంకోటి బ్లాక్. సో చాలా రకాల కలర్లతో ఈ కోళ్ళు ఉన్నాయి. ఆ కోళ్ళను తరుముకుంటూ ఇంటి వెనకాలకి వెళ్ళాను. ఈ దూడ కనిపించింది చూసారా, ఎంత ముద్దుగా ఉందో, చాలా క్యూట్గా ఉంది. చిన్న చిన్న దూడలు. ఇక్కడ ఒక దూడ ఉంది, అలాగే అక్కడ కూడా ఇంకొక దూడ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంది. పాపం వీటికి పాలు తాగే టైం అయింది, అందుకే అంత పాపంగా చూస్తుంది. నేను ఇంటి వెనకాల వెళ్ళి వచ్చేసరికి మా అత్త ముగ్గుకి డెకరేషన్ చేసేసింది. పసుపు కుంకుమ పెట్టి పూలంతా కూడా వేసి డెకరేట్ చేసింది. ఇంకోవైపు మా పాప కూడా ముగ్గుతో కుస్తీ పడుతోంది. ఏం చేస్తుందో దగ్గరికి వెళ్ళి చూద్దాము. అదే అనమాట, మా పాప కూడా డెకరేట్ చేస్తుంది. మా పాప మేము ఏది చేసినా అది కూడా చేయాలి అంటోంది. పాపం దాని ముచ్చట ఎందుకు వద్దనేది, అందుకని దాని చేతిలో కొన్ని ఫ్లవర్స్ ఇచ్చినట్టున్నారు. అది దాని ముగ్గుకి అది డెకరేట్ చేస్తుంది. అంటే అది వేసిన ముగ్గు కాదు, మా అత్త వేసింది, ఆ ముగ్గుని పాప డెకరేట్ చేస్తుంది. ఇందాక చూసాంగా దూడ, వాటి అమ్మ అనుకుంటా, మరి ఏ దూడ అమ్మో తెలీదు. పాలు పిండడానికి వెనకాల తీసుకెళ్తున్నారు. పాప డెకరేట్ చేసిన పువ్వులు ఏదో కనిపించిందంటే అప్పటి నుంచి చూపిస్తానని దగ్గరికి తీసుకొస్తుంది. ఆ పువ్వులో ఉండే మొగ్గ ఉంటుంది కదా, దాన్ని చూసి తెగ మురిసిపోతుంది. చాలాసేపుగా మా బాబు కనిపించట్లేదు, ఏంట్రా అని చూస్తుంటే మా బాబు కట్టి తీసుకొని కోళ్ళను తరుముతున్నాడు. వాడు ఆ కట్టి సైజు కూడా లేదు కానీ ఆ కట్టిని ఎత్తుకుని కోళ్ళను తరుముతున్నాడు. పాపం వాళ్ళ అక్క వాడు స్లిప్పర్ లేకుండా నడుస్తున్నాడని చెప్పి స్లిప్పర్ తీసుకొచ్చి బాబుకి ఇస్తోంది. మా బాబు కూడా ఏదో గొప్ప అవార్డు తెచ్చిచ్చినట్టు వాడు ఫీల్ అవుతున్నాడు. స్లిప్పర్ వేసుకోకపోక ఆ స్లిప్పర్తో ఆడుకుంటున్నాడు. అలాగే ఇటు సైడ్ మా అత్త మామ పాలు పిండుతున్నారు. మేము ఇక్కడికి వచ్చామంటే నాకు పాలకి కొదవే లేదు, ఎన్నిసార్లైనా కాఫీ పెట్టుకొని తాగొచ్చు. అలాగే ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము ఒక 2 లీటర్ బాటిల్ ఫుల్గా పాలు తీసుకుని వెళ్తాను. వెంకటేష్ పాల ప్యాకెట్ మాత్రం ప్రిఫర్ చేయడు, నువ్వు తాగకపోయినా పర్లేదు ఆ పాల ప్యాకెట్ మాత్రం తీసుకోవద్దు అంటాడు. ఈ దూడ పక్కనే ఒక కోడి పుంజు బియ్యం తింటాంది. ఇంతకన్నా పెద్ద కోడి పుంజు ఉన్నింది మా ఇంట్లో. లాస్ట్ వీకే ఆ కోడిని తీసుకెళ్లి గుడి దగ్గర కట్ చేసేసాము. ఒకవేళ మీరు ఆ వీడియోని చూడలేదనుకోండి, నేను లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఈ కోళ్ళ కలర్ భలే ఉంది కదా, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఒకటేమో కంప్లీట్ బ్లాక్, ఇంకోటేమో కంప్లీట్ వైట్. పాతకాలపు కోళ్ళు అనుకుంటా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. ఇంకో సైడ్ మా అత్త ఏమో స్నానానికి నీళ్లు పెట్టారు పొయ్యి మీద. స్టార్టింగ్లో పెట్టినప్పుడేమో ఈ గుండా బాగుండింది కలరు. ఇప్పుడు చూడండి వాడి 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 యాష్ కలర్లో ఉన్నదేమో అది బ్లాక్గా అయిపోయింది. లాక్డౌన్లో ఉన్నప్పుడు మా బాబుకి 2 పూట్లా కూడా ఈ పొయ్యి మీద కాంచిన నీళ్ళతోనే మేము స్నానం చేపించేవాళ్ళము.
అమ్మలా ఈరోజు పండగని మా బాబు కూడా అర్థమైనట్టుంది, అందుకే బాబు మంచి జోష్లో ఉన్నాడు. అలాగే ఈ రోజుకి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేద్దామని నేను ఇడ్లీ పోసి పెడుతున్నాను. అలాగే పక్కన చట్నీకి వేరుశనగల చట్నీ చేద్దామని పప్పులు ఎంచుతున్నాను. ఇంకో సైడ్ మా పాప ఏమో మోటు పతులుని చూసుకుంటూ టీవీకి అతుక్కోపోయింది. టీవీ సౌండ్ 10 ఊరికి వినిపించేలా అంత సౌండ్ పెట్టుకుంది. నేను ఎన్నిసార్లు పిలిచినా పాపకి వినిపించలేదు. టీవీకి అతుక్కపోయింది చాలువే అని పాప నా నుంచి పిలుచుకుపోయి వెనకాల సోఫా మీద కూర్చోపెట్టాను. అలాగే ఇంకో సైడ్ మా మామ మామిడి ఆకులన్నీ తీసుకొచ్చారు. ఇప్పుడిప్పుడే పూతకొస్తున్నాయి కాబట్టి ఆకులన్నీ కూడా చాలా లేతగా గ్రీన్ కలర్లో చాలా బాగుంది. పెద్ద కొమ్మ తెచ్చారు, అందులోంచి చిన్న చిన్న కొమ్మల నుంచి ఆ గడపకి డెకరేట్ చేస్తున్నారు. మామిడాకులతో పాటు వేపాకులు కూడా తెచ్చారు. మామిడాకులు వేపాకులు రెండు కూడా గడపకేసి డెకరేట్ చేస్తున్నారు.
ఇది వ్యాపార పండగే కదా.
కొద్దిసేపు అలా పిల్లితో ఆడుకుందాం.
వస్తా ఉంది, వస్తా ఉంది.
ఇలా ఇలా అదో ఇలా.
ఉండే ఏంటి ఏంటి తాగట్లే? తాగు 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 తాగు. చాలాసేపు కాళ్ళ చుట్టూ తిరుగుతా ఉండే ఈ పిల్లి. లాస్ట్కి పాలు పెడితే ఏమో నాకు పాలు వద్దని చెప్పి దూరంగా వెళ్ళి కూర్చుంటోంది. వెంకటేష్కి మనుషులు తప్ప జంతువులు అంటే చాలా ఇష్టము. కుక్కలు, పిల్లి అంటే వెంకటేష్కి చాలా ఇష్టము. పిల్లితో చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. అట్ the same time పిల్లి కూడా అంతే బాగా ఇష్టపడుతుంది వెంకటేష్ని. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో అది.
ఏ ఏ ఏ గాడిది బా ఏ.
బ్రేక్ఫాస్ట్ తినేసి కాసేపు పిల్లితో ఆడుకున్నాక ఇంకా లంచ్ టైం దగ్గర అయింది. సో లంచ్కి నేను సుగుంట్లు చేస్తున్నాను, స్వీటు. సో మా అత్త ముందుగానే ఈ శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంది. వాటిని కుక్కర్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి కుక్కర్ని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మా అత్త వీటిని రుబ్బుకొస్తుందంట. ఆ తర్వాత బెల్లం యాడ్ చేస్తాను అని చెప్పింది. ఈ పూర్ణం పైన కోటింగ్కి నేను గోధుమ పిండి కలుపుతున్నాను.
సూంటలు.
ఏంది?
సూంటలు.
ఫస్ట్ ఆ వంట పేరు తెలుసుకో, తర్వాత వంట చేయి.
అలాగే సేమియా పాయసం కూడా చేస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకొని సేమియా ఒక 100 గ్రామ్స్ వేసుకొని కాసేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కాల్ లీటర్ పాలు పోసుకొని పాలు బాగా కాగాక ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా మరిగిచ్చాక సరిపడేంత షుగర్ వేసుకొని ఆపేస్తే మన పాయసం రెడీ. అలాగే లంచ్కి కుష్కా చేద్దామని అనుకున్నాను. సో మా అత్తయ్యని పుదీనా అడిగితే మా ఇంట్లోనే పుదీనా మొక్కలు నాటారు. సో అందులోంచి కొన్ని ఆకుల్ని తీసుకొస్తున్నారు. చిన్న చిన్న మొక్కలు అంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టొమాటో ఇవన్నీ కూడా ఇంట్లోనే నాటుకున్నారు. సో కావాలి అనుకున్నప్పుడల్లా టక్కున అక్కడికి వెళ్ళి పెరుక్కొని వచ్చేస్తారు. ఇక్కడున్న ఎర్రమట్టికి ఏ మొక్కలు నాటినా కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇలా మా అత్తయ్య కొన్ని పుదీనా ఆకులు అలాగే కొత్తిమీర తీసుకొచ్చి ఇచ్చారు. సో నాకు కావాల్సినంత కొన్ని తీసుకొని నేను మసాలా రుబ్బేశాను. అలాగే రైస్ చేయడానికి స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చినప్పుడల్లా ఈ రైస్ చాలా వరకు చేస్తుంటాను. సో అన్ని అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి. అలాగే వీధిలోకి ఐస్ వచ్చిందంట. మా అత్తయ్య అదే పనిగా 2 ఐస్ తీసుకొచ్చి మా పాపకు ఒకటి, మా బాబుకు ఒకటి ఇచ్చారు. మా బాబు ఎలాగోలా దాన్ని ఓపెన్ చేసేసి తినేకి స్టార్ట్ చేశాడు. మా బాబుకు రోజుకి ఎన్నిసార్లైనా ఐస్ ఇవ్వండి, వద్దు అనకుండా తినేస్తాడు. అంత ఇష్టం వాడికి ఐస్ అంటే. సో కుష్కా రైస్ అయితే ఫైనల్గా కంప్లీట్ చేసేసాను. నేను ఒక సైడ్ కుష్కా రైస్ చేస్తుంటే ఇంకొక సైడ్ మా అత్తయ్య కుర్మా చేశారు. ఆలుగడ్డ, పచ్చి బఠానీ అన్నీ వేసి కుర్మాని అయితే సూపర్గా రెడీ చేసేసారు. వీటితో పాటు మన సింపుల్ రెసిపీ సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. సో ఫైనల్ రెసిపీ సుగుండలు మాత్రమే మిగిలింది. ఈ పప్పు అలాగే బెల్లం రెండు కూడా మా అత్తయ్య రుబ్బుకొచ్చేసారు. వీటిని నేను చిన్న చిన్న బాల్స్ లాగా చేశాను. నేను బాల్స్ చేసి పెట్టాను. మా అత్తయ్య వాటిని నూనెలో వేసి ఫ్రై చేస్తున్నారు. ఆ పిండి నేను కలిపాను కదా, అది కొంచెం వాటర్గా అయిపోయింది, ఇంకొంచెం గట్టిగా కలపాల్సింది అన్నారు. సో ఎలాగోలా సరిపోతుంది అనుకుని ఆ ఒక్కొక్క పూర్ణాన్ని ఆ పిండిలో ముంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారు.
పిండా ఇదా ఇది
మేము ఏ పని చేసినా మా పాప నేను కూడా చేస్తానని చెప్పి ముందుంటుంది.
మెత్తగా ఉంటుందా?
మా అత్తయ్య ఆ పిండి అందులో వేసేటప్పుడు ఎక్స్ట్రా పిండి అంతా కూడా అందులో పడుతుంది.
ఇది ఊరుకోవే.
సో అందుకని ఒక స్పూన్తో వాటిని వేద్దామని డిసైడ్ అయ్యాము. చేత్తో వేస్తే ఎక్కువ పిండి పడుతుంది, అందుకని మా అత్తయ్య ఆ స్పూన్తో వేస్తుంది. అందులో అయితే ఎంత పిండి కావాలో అంతవరకే తీసుకొని అందులో వేసుకోవచ్చని. సుగుండ్లు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దేవుడికి కొబ్బరికాయ కొట్టడం మాత్రమే మిగిలింది. ఆ కొబ్బరికాయ కూడా మా మామ కొబ్బరి బోండం తీసుకొచ్చి కొబ్బరికాయని ఇంట్లోనే రెడీ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
సో చూసారు కదా, కొబ్బరి బోండా నుంచి కొబ్బరికాయగా ఎంత బాగా మార్చారో.
ఉమ్, ఉమ్.
సో చాలా నీట్గా క్లీన్గా కట్ చేశారు మా మామ.
ఇలా దేవుడికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టాక మేము లంచ్ చేసేసాము. అలా తినింది అరగడానికి మా పాప ఇల్లంతా కూడా తిరుగుతోంది పిల్లితో ఆడుకుంటూ. పాపం ఆ పిల్లి పాప బాధ భరించలేక ఆ మూట సందులో వెళ్ళి దాంకుంది. మా పాప అయినా వదలలేదు, దాన్ని ఎట్టో ఒకటి గోల చేసి బయట రప్పించేసింది. ఆ పిల్లి పాప దగ్గర నుంచి తప్పించుకొని అట్ట బయటికి వెళ్ళాలని చూసింది. బయట అడుగు పెట్టగానే అక్కడ కోడి రెడీగా ఉండింది. ఆ కోడిని చూసి ఇంకా భయపడి ఆ పిల్లి లోపలికి పారిపోయింది. ఈవినింగ్ అయిపోయింది. బాబుకి మళ్ళా స్నానం చేపించి కాసేపు బయట ఆడిపిద్దామని బాబుని తీసుకొచ్చాను. బాబు స్ట్రోలర్తో ఆడుకుంటున్నాడు. మా బాబుకి ఆ బండిలో కూర్చోపెట్టి తోయడం కన్నా వాడే ఆ బండిని తోసుకుంటూ ఆడడం వాడికి చాలా బాగా ఇష్టం అనమాట. ముందుకి వెనక్కి తోసుకుంటూ బాబునే బాగా ఆడుకుంటాడు ఆ బండితో. సో ఈ నైట్కి మురుకులు చేద్దామని మా అత్తయ్య అన్నీ రెడీ చేసి స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే ఇంతవరకు మురుకులు చేసింది లేదు, నాకు అది రాదు కూడా. సో మా వెంకటేష్ అయితే అంటూ ఉంటాడు, మా మమ్మీ చేస్తూ ఉంటుంది కదా నువ్వు నేర్చుకో అని చెప్పి. అందుకని ఈసారి అదే పనిగా మా అత్త పక్కనే కూర్చుని అత్తయ్య ఏమేం చేస్తుంది అన్నీ కూడా గమనిస్తూ ఉన్నాను. మా పాప యాజ్ యూజువల్ ఏముంటుంది, మేము ఏం చేసినా తను కూడా చేయాలి అంటుంది కాబట్టి తన చేయి కూడా కొంచెం వేసి అన్నీ కలుపుతోంది. అలాగే ఇంకో సైడ్ మా బాబు అన్నం తినురా అంటే అన్నం తినకుండా ఈ జ్యూసులు తాగి వాడు కడుపు నింపుకుంటున్నాడు. మా అత్త మురుకులు చేయడం స్టార్ట్ చేశారు. సో ఇది ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ పైనే పడుతుంది ఇవి కంప్లీట్ చేయాలంటే. సో అందుకే తీరిగ్గా బయట కూర్చున్నారు కట్టెల పొయ్యి మీద చేద్దామని. బయట అయితే చాలా కూల్గా ఉంటుంది, ఎంతసేపు అయినా చేయొచ్చు. మధ్యలో మా బాబు వచ్చాడు. మా అత్త ఏదో ఆడుకుంటుంది, అది ఆడుకునే వస్తువేమో అనుకుని అప్పటి నుంచి నేను కూడా చేస్తాను అని అరుస్తూ ఉన్నాడు బాబు. ఇంకా నెక్స్ట్ నా వాట వచ్చింది. నేను కాసేపు తిప్పుతానని మా అత్తయ్య దగ్గర నుంచి నేను తీసుకున్నాను. ఎలాగో అలా ఒక రౌండ్ అయితే వేసాను. కాసేపు అలా పిండగలం కానీ బట్ ఎక్కువసేపు పిండామంటే మన చెయ్యి అంతా కూడా ఎర్రగా అయిపోతుంది. సో కాసేపటికే నాకు చెయ్యి అంతా ఎర్రగా అయిపోయింది. ఇందులో పిండిని మనం ఒకసారి ఫిల్ చేసామనుకోండి దాదాపు ఒక 3 లేకపోతే 4 మురుకులు వేయచ్చు, అంతకుపైన మనకి రావు. సో మళ్ళా మళ్ళా మనము ఆ పిండిని లోపల ఫిల్ చేస్తూనే ఉండాలి. సో ఇక్కడ మేమిద్దరం చేస్తున్నాము. నేను ఆ పిండిని ఆ గెంటి మీద మురుకులు రుద్దుతాను. మా అత్తయ్య వాటిని తీసుకొని డీప్ ఫ్రై చేసి పక్కన పెడతారు. కాసేపు వరకు చేశానంతే, ఆ పైన నేను చేయలేకపోయాను, నా చెయ్యి అంతా కూడా నొప్పి వచ్చేసింది. ఇంకా చేసినంత వరకు చాలు, ఇంకా ఒకసారి తిని చూద్దామని నేను ఒక మురుకుల్ని తీసుకున్నాను. అలాగే తిని చూసాను. సో చాలా టేస్టీగా ఉంది, చాలా క్రంచీగా ఉంది. సో ఇదండి ఈరోజు మేము ఆ పండుగను అయితే ఇలా జరుపుకున్నాము. అలాగే మీరు ఏ వంట చేశారో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.